Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి కపట వైద్యుడు. కుంభీనస నగరంలో ఒక కపట వైద్యుడు ఉండేవాడు. అతని పేరు శివబైరాగి. ఈ వైద్యుడు తాను సమస్త వ్యాధులు నయం చేయగలనని చెప్పుకుంటూ గొప్ప వైద్యుడినని కొందరిని నమ్మిస్తూ పొట్టపోసుకునేవాడు. అతని వద్ద ఏవేవో భస్మాలు, అంజనాలు, మాత్రలు, కుప్పెలు, రసాయనాలు ఉండేవి. ఒకసారి ఆ దేశపు యువరాజుకు ఒక వింత జాడ్యం సంప్రాప్తమైంది. అతనికి ఆకలి దప్పులు పోయాయి. నీరసంగా మంచాన పడి ఉంటాడు. తానై ఎవరితోనూ మాట్లాడడు. ఎవరైనా పలకరిస్తే చిరాకుగా సమాధానమిస్తాడు. దిగులుగా ఉంటాడు. రాజవైద్యులకు యువరాజు రుగ్మత ఏమిటో, అది ఎలా సంప్రాప్తమైందో అంతు చిక్కలేదు. వాళ్ళు అనేక ఔషధాలు వాడి చూశారు. కానీ వాటి వల్ల ఏ ప్రయోజనమూ లేకపోయింది. యువరాజు అనారోగ్యం గురించి రాజుగారికి బెంగ పట్టుకున్నది. మంత్రులు, ఇతర రాజోద్యోగులు శివబైరాగిని పిలిపించమని సలహా ఇచ్చారు. చిచి, వాడేం వైద్యుడు? అపర ధన్వంతరులు లాంటి ఆస్థాన వైద్యులకు అంతుపట్టని వ్యాధి ఆ మందులు అమ్ముకునేవాడికి అంతుపడుతుందా అన్నాడు రాజు. అలా అనటానికి లేదు మహారాజా. ఘనవైద్యులకు తెలియని చిట్కాలు అడవుల్లో ఉండే కోయవాళ్లకు తెలుస్తాయి. శివబైరాగి ఎందరినో చచ్చేవాళ్లను బతికించాడని చెప్పుకుంటారు. ఆస్థాన వైద్యులకు అంతు చిక్కని జబ్బును అలాంటి చిట్కా వైద్యులే నయం చెయ్యాలి అన్నారు రాజుగారి వద్ద కొలువు చేసేవాళ్ళు. రాజు కొంచెం ఆలోచించి, అయితే ఒక పని చేద్దాం. మామూలు వైద్యంతో నయంగాని తీవ్ర వ్యాధులు గలవారిని కొందరిని తెప్పించి ఈ బైరాగి చేత చికిత్స చేయించుదాం. వాళ్ళ వ్యాధులు నయం చేసినట్లయితే ఈ బైరాగి చేత అబ్బాయికి చికిత్స చేయిస్తాను. లేదు ఆ కపట వైద్యుడు తల నరికించి కోట గుమ్మానికి వేళ్లాడగట్టిస్తాను అన్నాడు. రాజుగారు చేసిన ఈ ఆలోచన మంత్రులు మొదలైన వాళ్లకు యుక్తియుక్తంగా కనబడింది. వాళ్ళు ఊరంతా తిరిగి 5-6 దీర్ఘరోగులను, ఏ చికిత్సకు లొంగని వాళ్లను పట్టుకొచ్చి యువరాజు పడుకుని ఉన్న గదికి పక్కగా ఉన్న గదిలో పడుకోబెట్టారు. తరువాత శివబైరాగిని పిలిపించి రాజుగారు, నువ్వు కపట వైద్యుడు అని విన్నాను. నీకు వైద్యం నిజంగా చేతగాని పక్షంలో నిన్ను తీవ్రంగా శిక్షించవలసి ఉంటుంది. ఏమంటావు అని అడిగాడు. మహారాజా, నేను అనేక వేల మందికి చికిత్స చేసి ఉన్నాను. నా వైద్య విధానం వేరు, నేను వాడే ఔషధాలు వేరు. కిట్టని వాళ్ళు నాకు వైద్యం రాదని పుకార్లు వేస్తారు. వాటిని నమ్మి తమరు నన్ను శిక్షించడం భావ్యం కాదు అన్నాడు శివబైరాగి. అయితే నీకు వైద్యం వచ్చని రుజువు చేసుకో. లోపల తీవ్రమైన వ్యాధులతో చాలా కాలంగా చికిత్స తీసుకుంటున్న రోగులు ఉన్నారు. వారందరికీ రోగాలు నయం చెయ్యి. నిన్ను రాజవైద్యుణ్ణి చేసి సన్మానిస్తాను. రోగాలు నయం చెయ్యకపోయావో నీ తల తీయించి కోటగుమ్మానికి వేళ్లాడగట్టిస్తాను అన్నాడు రాజు.
శివబైరాగికి నోట మాట రాలేదు. రాజభటులు అతన్ని రోగులున్న గదికి తీసుకుపోయారు. కొందరు రాజోద్యోగులు కూడా వెంట వెళ్ళారు. నేను రోగులను రహస్యంగా ప్రశ్నించాలి, మీరంతా అవతలికి వెళ్ళండి అని శివబైరాగి రాజోద్యోగులందరినీ బయటికి పంపేసి తలుపులు మూశాడు. అవతలి గదిలో రాజకుమారుడున్న సంగతి అతనికి తెలియదు. తరువాత కపట వైద్యుడు రోగులందరి నాడి పరీక్షించినట్టు నటించి, మీ అందరి రోగాలు నయం చేయగల బ్రహ్మాస్త్రం లాంటి లేపనం ఒకటి ఉన్నది. మనిషి గుండెకాయ తీసి కాల్చి నూరి కొన్ని ఔషధులతో చేర్చి దాన్ని మీకు పూతపోయాలి. 3 పూతలు పూసేసరికల్లా అందరూ పిడిరాళ్లలాగా తయారవుతారు. ఈ ఔషధం తయారు చేయాలంటే మీలో మరీ తీవ్ర స్థితిలో ఉన్నవాడు చావటానికి ఒప్పుకోవాలి అంటూ ఒక క్షయవ్యాధి వాడి వైపు చూశాడు. క్షయవాడికి కంపరమెత్తింది. నాకు అసలు రోగమేముంది, నేను పిడిరాయిలాగా ఉన్నాను. వద్దు మొర్రో అంటుంటే వినకుండా మా వాళ్ళు నాకు మందులు ఇప్పించారు. నాకు ఏ రోగమూ లేదు, ఏ రోగమూ లేదు అంటూ వాడు లేచి తలుపు తెరుచుకుని శరవేగంతో బయటికి పరిగెత్తాడు. వాడు వెళ్ళిన మరుక్షణమే మరొకడు, వాడి వెనుకగా ఇంకొకడు విల్లు నుంచి వదిలిన బాణాల్లాగా నాకే రోగమూ లేదు, నేను పిడిరాయిలాగా ఉన్నాను అంటూ బయటకు దూసుకుపోయారు. రోగులందరూ తమకే రోగమూ లేదంటూ వెళ్ళిపోవడం చూసి రాజుకు చాలా ఆశ్చర్యం కలిగింది. అశ్వినీ దేవతలే వచ్చి చికిత్స చేసిన ఐదారుగురి దీర్ఘవ్యాధులు అర నిమిషంలో నయం కావటం సాధ్యం కాదు. ఏం జరిగిందో చూద్దామని రాజు సపరివారంగా లోపలికి వెళ్ళాడు. ఖాళీ గదిలో శివబైరాగి కనిపించాడు. అవతలి గదిలో నుంచి రాజకుమారుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వటం రాజుకు వినిపించింది. రాజు తన కొడుకును సమీపించి ఇంతకాలానికి వాడిలో సంతోష చిహ్నాలు చూసి పరమానందం చెందుతూ, నీ జబ్బు నయమైందా నాయనా, ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగాడు. నాకేం జబ్బు, నేను పిడిరాయిలాగా ఉన్నాను అంటూ రాజకుమారుడు మళ్ళీ విరగబడి నవ్వాడు. అతని ద్వారా రాజు జరిగిన సంగతంతా తెలుసుకున్నాడు. కపట వైద్యుడు ప్రాణాలు అరిచేత పట్టుకుని శిరశ్ఛేదానికి ఎదురుచూస్తున్నాడు. రాజు అతని కేసి తిరిగి, నీకు వైద్యం ఏమీ రాదు, అయినా నిన్ను క్షమిస్తాను. నువ్వు ఇక ముందు వైద్యం చేయడం మానేసి మా ఆస్థానంలో విదూషకుడిగా ఉండు. యువరాజు వెంట ఉంటూ అతడికి దిగులు అన్నది కలగకుండా చూడటం నీ పని అన్నాడు. శివబైరాగి ఆస్థాన విదూషకుడిగా ఉంటూ రాజకుమారుడికి ఎలాంటి విచారము కలగకుండా చూశాడు. అందుకే హాస్యాన్ని మించిన ఔషధం లేదంటారు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.